Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం బయట కొనుక్కునే అప్పడాలు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కప్పుడు మినపప్పు తీసుకున్నా, దీన్ని మిక్సీకి వేసుకుందాం. ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఏమన్నా బరక ఉన్నదేమోనని జల్లెడ పడుతున్నాను. ఈ విధంగా బౌల్లో తీసుకుని పిండి అయితే అటు ఇటు పోకుండా. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్టు, బేకింగ్ సోడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ
బాగుంది. నాకు ఆ బ్రష్ల కన్నా ఇక్కడ వరకు,
చపాతీ ముద్దలు అయితే కలుపుకుందాం.
నీకు ఇక్కడ వరకునే రావట్లేదు.
దీన్ని
దూరమే నేను.
ఇలా కలుపుకున్నాక బాగా ఒత్తుకుందాం. బాగా ఒత్తుకొని చపాతీ కర్రతో ఒక 20 నిమిషాల పాటు ఈ విధంగా పిండి సాఫ్ట్ అయ్యేదాకా
అయ్యో, నా మీద వద్దు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
కొట్టాలి. చూసారా, కొంచెం సాఫ్ట్గా అయితే అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని
నేను చెప్తాను, నువ్వు ఏమేమి చేసావు అన్ని వీడియోలు తీసాను. నేను చెప్తాను ఇవాళ ఏం చేసావు.
ఇలా పూరీలో అయితే ఒత్తుకోవాలి.
నోట్లో నోరు పెట్టుకుంటే పోగొట్టే.
ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత షార్ప్గా ఉన్న మూతతో కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుని ఎక్స్ట్రా పిన్ తీసుకుని చూసారా, రౌండ్గా అయితే వచ్చేసినాయి కదా మనకి. నాకైతే ఇలా 10 అప్పడాలు అయితే అయినాయి ఫ్రెండ్స్. వీటిని ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని ఎండలైనా పెట్టుకోవచ్చు, ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. పలసగా చేసుకున్నాం కాబట్టి నేనైతే ఎండలో పెట్టాను, ఎండ ఉందని. చూసారా, ఎండిపోయినాయి కదా మనకి అప్పడాలు అయితే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ అయినాక ఈ అప్పడాలు అయితే ఫ్రై చేసుకుందాం. చూసారా, సేమ్ మనం కొనుక్కున్న అప్పడాలనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you for watching.